Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. Summer special సిరీస్లో ఈ వీడియోలో మామిడికాయలతో ఇన్స్టెంట్గా టెంపర్వరీగా ఒక వన్ వీక్ కోసమే మెంతి ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైజు రెండు మామిడికాయలతో పెడుతున్నాం మేము. మీకు తెలిసి ఈ మామిడికాయలను ఏమంటారో కింద కామెంట్లో చెప్పండి. ఇది పెట్టుకోవడం కోసం ముందుగా మామిడికాయలను పీల్ తీసుకొని మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది టెంపర్వరీ పచ్చడి అని చెప్పాను కదా, టెంక లేకపోయినా పర్వాలేదు. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలలో హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మేము ఇక్కడ పచ్చళ్ళకి వేస్తాం కదా, ఆ ఉప్పు వాడుతున్నాము. ఈ పచ్చడి ఒక వారం పది రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి ఇది కూడా వేస్తున్నాము. తర్వాత మెంతులు వేయించి మెత్తగా గ్రైండ్ చేసుకున్న మెంతి పొడిని ఒక టీ స్పూన్ ఇందులో వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులో వేసిన ఉప్పు, కారం, పసుపు, మెంతి పొడి ఇందులో ఉన్న ముక్కలకి టెంకకి మొత్తం పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇప్పుడు ఇందులో పోపు వేసుకుందాము. పోపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత చివరగా ఇంగువ వేసుకోవాలి. అయితే ఇది ఎక్కువ రోజులు ఉండే పచ్చడి కాదు కదా, అందుకే ఇందులో శనగపప్పు వేసాము. నిలవ పచ్చళ్ళల్లో అయితే శనగపప్పు వేయకూడదు. పోపు రెడీ అయిపోయింది. ఇందాక అన్నీ వేసి కలుపుకున్న మామిడికాయ ముక్కలలో ఈ పోపు వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇది వెంటనే తింటే అంత టేస్టీగా ఉండదు. అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తింటే టేస్ట్ బాగుంటుంది. ఇవాళ నెక్స్ట్ డే, నిన్నటి కంటే ఇవాళ దీని టెక్స్చర్ చూసారా మారిపోయింది, ఊట వచ్చింది. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో మొత్తానికి ఇదండి టెంపరవరీ మెంతి ముక్కల పచ్చడి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching the video. Do like, share and subscribe.